రాష్ట్ర స్థాయి under under fourteenth athletics discus throw పోటీలలో రాష్ట్రంలోని యాలాల మండలం జెడ్పీహెచ్ఎస్ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ప్రతిభ కనబరిచి బహుమతులను అందుకున్నారు. ఎస్జీఎఫ్ రాష్ట్ర స్థాయి you fourteen ఖమ్మంలో జరిగిన పోటీలలో athletics discus throw Z P H S Yalala boys తరఫున ముగ్గురు విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ఈ పోటీలలో వి శివకుమార్ ఎయిత్ క్లాస్ రాష్ట్ర స్థాయిలో మూడవ స్థానంలో గెలుపొందగా, అలాగే బాలికల విభాగంలో జి అర్చన ఆరవ స్థానంలో మరియు సి నందిని ఎనిమిదవ స్థానంలో నిలిచారు. వీరిని పాఠశాల జిహెచ్ఎం మరియు ఎంఈఓ ఎస్ సుధాకర్ రెడ్డి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ఏపీపీసీ చైర్మన్ రమాదేవి అభినందించారు.
హైదరాబాదు, రంగారెడ్డి ఈ మూడు జిల్లాలు కలిపిన ఆ జిల్లా స్థాయిలో వీళ్ళు ముగ్గురు ఎన్నికై రాష్ట్ర స్థాయిలో పాల్గొన్నారు.
అందరూ వచ్చేటట్లు తీయాలి. నిదానం దింపాలి.
అండర్ ఫోర్టీన్, పద్నాలుగు అంతకంటే తక్కువ సంవత్సరాల వయసు గల దాంట్లో ఈవెంట్లో, డిస్కస్ త్రో ఈవెంట్లో మరి ఖమ్మంకు మన పీడి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ తెలంగాణ ఆధ్వర్యంలో నిర్వహించిన ఆటల పోటీలలో మరి జిల్లా స్థాయిలో మా పాఠశాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాలుర యాలాల నుండి ఆ, డిస్కస్ త్రోలో ఆ, జీన్ ఆ, అర్చన, C Nandini, V Shivakumar eighth class English medium విద్యార్థులు పాల్గొని జిల్లా స్థాయిలో ఎంపికై అండర్ ఫోర్టీన్లో ఈ డిస్కస్ త్రో ఈవెంట్లో పదిహేను, పదహారు, పదిహేడు తేదీలలో ఖమ్మంలో జరిగిన ఆ, ఆ, రాష్ట్ర స్థాయి పోటీలలో పాల్గొని మరి వి శివకుమార్ మూడవ స్థానం పొందినందుకు మా విద్యార్థిని అభినందిస్తూ, అట్లే అర్చన, నందిని కూడా ఆరు, ఎనిమిది స్థానాలు పొందారు. ఇరవై మందిలో పాల్గొన్న ఆ పోటీలో పాల్గొని ఆ, మరి శివకుమార్ మూడో స్థానము, నందిని, అర్చన ఆరు, ఎనిమిది స్థానాల్లో పాల్గొన్నందుకు విద్యార్థులను అభినందిస్తూ, అట్లే మా పీడి గారు కూడా వాళ్ళకి మంచి ప్రాక్టీస్ చేయించి ఆ, రాష్ట్ర స్థాయిలో పాల్గొని మరి ఈ విద్యార్థి మూడో స్థానం పొందినందుకు మా పీడి గారిని కూడా అభినందిస్తూ, వీళ్ళు ఇంకా అండర్ ఫోర్టీన్ కాబట్టి ఇంకా మంచి వయసు ఉంది వాళ్ళకు, ఇంకా అండర్ సెవెంటీన్, అండర్ నైన్టీన్లో పాల్గొనే అవకాశం ఉంది కాబట్టి ఆ, మంచి మళ్ళీ ప్రాక్టీస్ చేయించి మళ్ళీ జరిగే పోటీలలో నెక్స్ట్ ఇయర్ కానీ ఇంకా ఏ ఈవెంట్లలో కూడా మా పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ వాళ్ళని అభినందిస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.